హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi Vibes. Ramadevi Vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో వచ్చేసి శుక్రవారం రోజు అమ్మవారికి చేసుకున్న పూజ అండి. చూడండి, చక్కగా ధూపం చూపిస్తూ అమ్మవారికి జాజులు, గులాబీలు, చామంతులతోటి అలంకరణ అయితే చేసుకొని ధూపం, దీపం, కామాక్షి దీపంతో చక్కగా అలంకరణ దీపారాధన చేసుకొని ఈ విధంగా అయితే చక్కగా పూజ అయితే చేసుకుంటున్నాను ఎప్పటిలాగానే. ఏమైనా చిన్న చిన్న సమస్యలున్నా అమ్మవారు స్వామివారు తొలగించాలని, అందరికీ కూడా అందరూ సంతోషంగా జీవితాలని సాగించాలని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ధూపదీప నైవేద్యంతో శుక్రవారం రోజైతే ఈ విధంగా చక్కగా అమ్మవారికి స్వామివారికి దీపారాధన చేసుకున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. అమ్మవారిని అలా చూసుకుంటూ ఉండాలనిపిస్తుంది ప్రతి నిత్యం కూడా. ప్రతి నిత్యము కొత్తగా కొత్త అలంకరణలో ఉన్నట్టే అమ్మవారు అలా దర్శనం చేసుకున్నట్టే ఉంటుంది. ఎప్పుడు కూడా అమ్మవారు కళ్ళల్లో మెదులుతూనే ఉంటారు. చూడండి, విజయవాడలో దుర్గమ్మను కూడా ఎన్నిసార్లు దర్శించుకున్నా అమ్మవారిని మళ్ళీ మళ్ళీ దర్శించుకోవాలని ఆశ ఎలా ఉంటుందో అలాగే అమ్మవారిని స్వామివారిని ఎంతసేపు అమ్మవారి దగ్గర ఉండి పూజ చేసుకున్నా కానీ అలా చూసుకుంటూ ఉండాలని మనసుకి చాలా అనిపిస్తూ ఉంటుంది. చాలా తృప్తిగా అనిపిస్తుంది. స్వామి అమ్మవార్ల గదిలోకి రాగానే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది స్పెషల్గా వస్తుంది. ప్రతి ఒక్కరికి ఈ అనుభూతి ఉండే ఉంటుంది అనుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ అందరూ చూసే వాళ్ళందరికీ ఈ అనుభూతి అనేది అనుభవించి ఉంటారు రెగ్యులర్గా అని నేను అనుకుంటున్నాను. చాలా మనసు నిండుగా అనిపిస్తుందండి. మనము ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకొని చక్కగా అమ్మవారిని నా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే మన మనసులోని ఎటువంటి చిన్న చిన్న అలజడులు ఉన్నా కానీ వెంటనే తొలగిపోతున్నాయి. నాకైతే పర్సనల్గా అలాగే జరుగుతాయి. నాకు కొంచెం అటు ఇటు డిస్టర్బెన్స్ ఉన్నా కానీ కొంచెం అమ్మవారి దగ్గర చక్కగా ఈ విధంగా అయితే దీపారాధన చేసుకొని అమ్మకి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే ఎటువంటి చిన్న ప్రాబ్లం అయినా సరే తొలగిపోతుందండి. అమ్మవారికి హారతిస్తున్నాను. చక్కగా అందరూ తీసుకొని స్వామి అమ్మవారి ఆశీస్సులు అందరికీ దక్కాలని కోరుకుంటాను. శుక్రవారాన్ని పురస్కరించుకొని అమ్మవారి కోసం ఒక చిన్న పాట పల్లవి వరకు పాడతాను. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాందేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థచంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. నేను చాలా రోజులు బట్టి ఈ ప్లేస్లో వర్క్ అనేది ఆగిపోయిందని చాలా బాధపడుతూ ఉన్నానండి. ఎందుకంటే ఈ ప్లేస్లో ప్రతిరోజు నేను ఎట్లా వర్క్ జరుగుతుందని చెప్పి మీకు అప్డేట్ ఇస్తూనే ఉన్నాను. అలాంటిది వర్క్ అనేది ఆగిపోయేసరికి చాలా బాధేసింది నాకైతే, చాలా బాధపడుతూ ఉన్నాను. అలాంటిది నా బాధని ఆ అమ్మవారు స్వామివారు ఆలకించినట్టున్నారు. అదే చెప్పానండి నేను, ఖచ్చితంగా మన మనసుని అర్థం చేసుకొని మన మనసులో ఉన్న బాధల్ని కష్టాలని ఆ స్వామి అమ్మవార్లు ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఆ విధంగానే ఎన్ని రోజులైతే నాకు వర్క్ ఆగిపోయి డిస్టర్బ్ అయ్యానో అంతకంత చాలా వర్క్ అనేది చాలా స్పీడ్గా అనేది జరుగుతుంది. మళ్ళీ స్టార్ట్ అయింది. వర్క్ స్టార్ట్ చేయడం అనేది మొదలుపెట్టేశారు. ఇక్కడ అదే చూపిస్తున్నాను నేను. మిగతా రూమ్స్ అన్నిటికి కూడాను వాల్ కేర్ అనేది పెట్టేసుకొని టచ్అప్స్ అంటారు కదా, అవన్నీ చేసేసుకొని వర్క్ అనేది మొదలుపెట్టారు. డే బై డే ఎన్ని రోజులైతే ఆగిందో వర్క్ అనేది అంతకంత స్పీడప్ అయింది. అది నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం అంత వర్క్ జరగలేదు అయ్యో అని ఫీల్ అయిన అన్ని రోజులు కూడా పట్టలేదు. చూడండి, ఒక్కసారిగా వర్క్ అనేది చాలా స్పీడ్గా అనేది జరుగుతుంది. చాలా త్వరగా ఈ విధంగా వర్క్ కొనసాగుతుంటే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఆ అమ్మవారు స్వామివారి ఆశీస్సులతోనే ఇది జరిగిందని చెప్పి చాలా సంతోషంగా అనిపిస్తుంది. చూడండి, ఇంతవరకు అయితే వర్క్ స్టార్ట్ అయిపోయింది. మీకు కంప్లీట్గా అయిపోయిన తర్వాత కూడా నేను అన్నీ కూడా మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు.
చాలా నీట్గా అయితే వర్క్ కూడా చేస్తున్నారండి. ఇదంతా కూడా నేను స్టెప్ బై స్టెప్ వీడియోస్ అనేది మీకు పెడుతూనే ఉంటాను ఎప్పటికప్పుడు. లేడీస్కి మెయిన్గా నాకు అది తెలియదు ఇది తెలియదు అని కూర్చోవడం కాకుండా ప్రతిదీ తెలుసుకొని చక్కగా వర్క్ చేయించుకుంటే చాలా సంతోషంగా కూడా ఉంటుంది. చూడండి, బయట నుంచి కూడా ఇలా చూపిస్తున్నాను మీకు ఎంత స్పీడ్గా వర్క్ అనేది జరుగుతుందో. చాలా రోజులు బట్టి ముందుకు వెళ్ళట్లేదు, వర్క్ అక్కడే ఆగిపోయింది అని చెప్పేసి చాలా ఫీల్ అయ్యాను. అలాంటిది ఇంత స్పీడ్గా అయితే వర్క్ అనేది జరుగుతుంది. చూడండి, ఇంకా కూడా చాలా వర్క్ అనేది ఉంది. మీకు కంప్లీట్గా అయిపోయిన తర్వాత మీకు డీటెయిల్గా ఒక వీడియో అనేది చేసి పెడతాను, ఏమేం చేయించాను ఏంటి అని చెప్పేసి. చూడండి, రెగ్యులర్గా కూడా మంచిగా చేసుకుంటూ ఉన్నారు. స్పీడ్ మీద వర్క్ అనేది జరుగుతుంది. ఎందుకంటే నేను ఉన్న కలర్ కాకుండా చేంజ్ చేయమన్నాను కాబట్టి కొంచెం టైం తీసుకున్నా కానీ అవుట్పుట్ అనేది చాలా నీట్గా అనేది వచ్చిందండి. ఈ విషయంలో ఇక్కడ వర్క్ ఆగిపోవటంలో నేను చాలా వరకు బాగా డిస్టర్బ్ అయ్యాను. ఆ స్వామి అమ్మవార్లకి చాలా నమస్కారం చేసుకున్నాను. అలాంటిది మంచి వర్కర్స్ అనేది దొరికి నాకు చక్కగా నీట్గా వర్క్ అనేది జరుగుతుంది. చూడండి, కబోర్డ్స్ కూడా అంత నీట్గా ఒక లేయర్ వేశారు. టచ్అప్స్ పెట్టుకొని వాల్ కేర్ అది పెట్టుకొని ఒక లేయర్ మాత్రం వేశారు. అదే మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఒక చిన్న పాయింట్ దగ్గర కూడా ఎక్కడ రాజీ పడకుండా వర్క్ అనేది చేపిస్తున్నాను. చూడండి, ఏ పనైనా కానీ దాని వివరం విషయం తెలుసుకుంటే మనం కూడా చక్కగా చేయించుకోగలుగుతామండి. Thank you, take care. మరొక వీడియోలో కలుస్తాను.